Hi, hello, welcome back to my channel. నేను మీ దివ్య. చూస్తున్నారు కదా, ఈరోజు రొయ్యల బిర్యానీ చేద్దామని చెప్పి నేను పైన ఒక బ్లాక్ లేయర్ ఉంటుంది కదా, అది క్లియర్ చేద్దామని రొయ్యలన్నీ ముందు పెట్టేసుకొని కూర్చున్నా. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. బిర్యానీ తినమంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తా, కానీ ఇలా క్లియర్ చేయడం అంటే పెద్ద టాస్కే అని చెప్పొచ్చు. నేనైతే మొత్తానికి క్లియర్ చేసేసిన. చూసిరా ఎంత గలీజ్ వచ్చిందో. ప్రాన్స్ అన్నీ క్లియర్ చేశాక వీటిని 3-4 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. దీనివల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. కొంచెం రాక్ సాల్ట్ కూడా వేసేసుకొని, కొంచెం పసుపు కూడా వేసేసుకొని రుద్దుతూ నీట్గా వాటర్ పిండేసుకుంటూ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, ట్రాన్స్ఫర్ చేసుకున్న బౌల్ని పొయ్యి మీద పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు వితౌట్ ఆయిల్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏం వేయకుండానే ఇన్ని వాటర్ అయితే వచ్చేసినాయి. సాల్ట్ కూడా వేయట్లే, ఎందుకంటే బిర్యానీలోకి టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు అన్నట్టు. ముక్క అయితే గట్టి పడిపోయింది. తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మ్యారినేషన్ కోసం ఒక పెద్ద బిర్యానీ గిన్నె తీసుకొని దీంట్లో రొయ్యలు, సాయి జీరా, దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు, 2 లవంగాలు, కొన్ని మిరియాలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం సాల్ట్, పసుపు, కారంతో పాటు ధనియా పౌడర్, ఇంకొంచెం ఫిష్ మసాలా వేసి నీట్గా మ్యారినేషన్ చేసుకోవాలి. యాక్చువల్గా లెమన్ కూడా పిండుకోవాలి, ఆ షార్ట్ ఎక్కడో మిస్ అయిపోయింది. దీని తర్వాత కొంచెం 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నా. ఇంకా బిర్యానీకి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకొని ప్రతి ముక్కకి పట్టేలా నీట్గా మ్యారినేషన్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు ముందు యాడ్ చేస్తే ఏంటంటే మనం నిమ్మకాయ పిండుకుంటాం కదా, అది విరిగిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. అందుకని అవన్నీ మ్యారినేషన్ చేయడం అయిపోయాక తర్వాత పెరుగేసుకొని ఒక్కసారి అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు అయితే స్మెల్ చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడన్నా ప్రాన్స్ బిర్యానీ చేసిరా, లేకపోతే ఫస్ట్ టైం ఎవరన్నా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. నేనైతే ఎవ్రీ వీక్ ఏదో ఒక బిర్యానీ చేస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి. రైస్ కోసము కొన్ని వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. వాటర్లో సాయి జీరా, మిరియాలు, బిర్యానీ ఆకు, ఇంకా దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి వాటర్ అన్నీ బాయిల్ అయ్యాక మనం ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకొని నీట్గా కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2.5 గ్లాసెస్ రైస్తో బిర్యానీ చేస్తున్నా. మాకు 2 పూటలా సరిపోతుంది. రైస్ కుక్ చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకుంటే పొడి పొడిగా వస్తుంది. మనం ఇక్కడ రొయ్యల్ని ముందే డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, అందులోకి వెళ్ళి వాటర్ రావు. మనము వేరే వాటర్ కూడా ఏమీ యాడ్ చేయము. అందుకని చెప్పేసి రైస్ని ముందే ఇక్కడ 95% బాగా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన రైస్ని మ్యారినేషన్ చేసుకున్న బౌల్లో కొంచెం కొంచెంగా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ రైస్ అంతా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసేసి ఒక 15 మినిట్స్ దమ్ పెట్టాలన్నమాట. దీనిపైన వెయిట్ పెట్టడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న స్టీమ్ అంతా లోపలే ఉండిపోయి బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను చేసిన బిర్యానీలు ఎంత బాగా హిట్ అవుతాయో అట్లానే నేను చేసే ఫిష్ కర్రీస్ అయినా పులుసులైనా సరే అంత ఫ్లాప్ అయిపోతాయి. ఎందుకో నాకు చేయడం రాదు, ఎంత ట్రై చేసినా సరే. అందుకనే ఎప్పుడు తెచ్చినా సరే నేను ప్యాన్ ఫ్రైయే ప్రిఫర్ చేస్తా. అందులోనూ సమ్మర్ కాబట్టి కొంచెం ఆయిల్ అది తగ్గించాలని చెప్పేసి నేను ఇక్కడ ప్యాన్ ఫ్రై చేసేస్తున్నా. అంతలోపు మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూద్దాం ఎట్లుందో. బిర్యానీ అయిపోయాక 15 మినిట్స్ వరకు క్యాప్ ఓపెన్ చేయొద్దు యాక్చువల్గా అయితే. కాకపోతే మీకు చూపిద్దామని చెప్పేసి గ్యాస్ ఆఫ్ చేసి ఇది చూపిస్తున్నా అనమాట. ఇది చికెన్ మటన్ బిర్యానీ లాగా అంత జ్యూసీ ఏమి ఉండదు, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడన్నా ట్రై చేసిర్రా? మీరు రెగ్యులర్గా అయితే ఏ బిర్యానీ చేసుకుంటారో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఇది లాస్ట్ సండే రికార్డ్ చేసిన వీడియో అనమాట. పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. ఇంక తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి ఒక పట్టు పడదామని చెప్పేసి అందరం కూర్చున్నాము. మాలాగా ఎంతమంది ఇలా అందరు కలిసి తింటారో కూడా కామెంట్ చేయండి. బయట కొన్న వాటికంటే ఇది 100% బెటర్ అని చెప్తా, ఎందుకంటే మనము ఇంట్లోనే హైజీన్గా చేసుకుంటాం కాబట్టి. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, ఇంట్లో అయితే వేడి వేడి బిర్యానీ ఉంది. మేమైతే బిర్యానీ చేసుకుంటూ ఐపీఎల్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాము. మీరు ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.